ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జయతు జయతు దేవో దేవకీనందనోయం జయతు జయతు కృష్ణో వృష్ణివంశప్రదీపః జయతు జయతు మేఘశ్యామలకోమలాంగో జయతు జయతు పృథ్వీ భారనాశో ముకుందః. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. పాండవులు ద్రౌపదీదేవి వివాహం చేసుకుని ద్రుపదపురంలో ఒక సంవత్సరం పాటు ద్రుపద మహారాజు గారి యొక్క అంతఃపురంలో పరమ సంతోషంగా ఉన్నారు అనేటటువంటి వార్త చారుల వలన విన్నటువంటి దుర్యోధనుడు పాండవుల యొక్క అభ్యున్నతి పట్ల అమర్షమును పెంచుకున్నవాడై వాళ్ళని ఎలా పాడు చెయ్యాలి అన్న విషయం మీద సమాలోచనలు చేయడం ప్రారంభం చేశాడు. దానికోసం కర్ణుడు, శకుని మొదలైనటువంటి వాళ్ళని పిలిచి ఆలోచన చెయ్యడం మొదలుపెట్టాడు. అంటే ఆయన ఎప్పుడైనా ఏదైనా ఒక దుర్మార్గపు పని చెయ్యాలి అనుకున్నాడు అంటే ఆ విషయంలో ఆయన మొదట పిలిచేది ఎవరిని పిలుస్తూ ఉంటాడు అంటే శకునిని, కర్ణుణ్ణి, దుశ్శాసనుణ్ణి పిలుస్తూ ఉంటాడు. అంటే దుర్యోధనుడి యొక్క మనసు ఎరిగిన వారు దుర్యోధనుడు ఎలా ఆలోచన చేస్తాడో అలాగే ఆలోచన చేసి ఆయన మనప్రీతి కొరకు మాట్లాడేటటువంటి స్వభావమును అలవరుచుకున్నటువంటి వారు. అందుకని వీళ్ళని పిలుస్తూ ఉంటాడు. అందులో కర్ణుడు దుర్యోధనుణ్ణి ఉద్దేశించి కొన్ని మాటలు చెప్పాడు. దుర్యోధన, నువ్వు ఏవో ప్రణాళికలు ఆలోచన చేస్తున్నావు, వాళ్ళని పాడు చెయ్యాలి అంటే ఏదో పాండవులకు ద్రుపద మహారాజుకి మధ్య అభిప్రాయ భేదాలు కల్పించాలని, లేదా ఐదుగురికి ఒక్కతే భార్య కనుక ఆమె కారణంగా వాళ్ళ ఐదుగురు ఒకరితో ఒకరు కలహించుకునేటట్లుగా చెయ్యాలని, లేదా ఆమెకు వారిలో కొంతమంది పట్ల కానీ అందరి పట్ల కానీ అమర్షము ఏర్పడేటట్టుగా కుట్ర చెయ్యడం కానీ చెయ్యాలి అని ఆలోచన చేస్తున్నావు. కానీ ఇవన్నీ సాధ్యపడేటటువంటి విషయాలు కావు. ఎందుకు కావంటావా? ఆర్యవృత్తుండు, రాజాన్వయ సమ్మతుండు, అభిమత సంబంధుడైనవాడు, గుణవంతులగుచున్న కొడుకులు కలవాడు, పాంచాలుడేల అపాండుసుతుల వినయ సంపన్నుల విడిచువాడగు. మరి పాండునందను లేక పత్నియందకర మనురక్తులుగావున తమలోన ఏల బీధిల్లుడు. ఎన్నడయ్యూ ఒక్క సతికి పతులు పెక్కండ్రురగుటిది సతుల కోర్కిగాన అతివ కృష్ణ సుందరాంగి వారి ఎందేల అపరక్తయగు మనోముదంబు తగులుగాక.
నువ్వు వాళ్ళ మధ్య అభిప్రాయ భేదాన్ని కల్పించాలి అని అనుకుంటున్నావు, కానీ నువ్వు అనుకున్నట్లుగా జరగదు దుర్యోధన. సాధారణంగా మీరు ఒక్కటి గమనించాలి, కర్ణుడు దుర్యోధనుడితో విభేదించాడు. ఒకవేళ విభేదించాడు అనుకోండి, ఆయన మనసులో ఏదో ఉంటుంది, దానికోసమే విభేదిస్తూ ఉంటాడు. కర్ణుడి మనసులో ఉండేటటువంటి ప్రధానమైన కోరిక ఏ కారణము చేత కూడా కౌరవులకు పాండవులకు మైత్రి పొసగడానికి వీల్లేదు. యుద్ధము జరగాలనేటటువంటిది ఎప్పుడు ప్రబలమైన కోరిక. ఎందుకంటే యుద్ధం జరిగితే తను అర్జునుడితో యుద్ధం చేయడానికి అవకాశం వస్తుంది. వచ్చిందిగా ఇంతకుముందు ద్రౌపదీదేవి స్వయంవరం సమయంలో వచ్చిందిగా. కానీ ఆయన ఏమంటాడంటే, అప్పుడు నేను అర్జునుడిని తెలుసుకోలేకపోయానుగా, అర్జునుడిని తెలిసి ఉంటే నేను చేసే యుద్ధం ఇంకొకలా ఉండేది, కాబట్టి తెలియలేదు కాబట్టి నేను యుద్ధం ఇంకొకలా చేశాను, కాబట్టి ఇప్పుడు నాకు ఇంకొక అవకాశం కావాలి. అర్జునుడితో యుద్ధానికి అవకాశాన్ని కల్పించుకోవడం కోసం దుర్యోధనుణ్ణి వాడుకుంటూ ఉంటాడు. కర్ణుడు సామాన్యుడేం కాడు. దుర్యోధనుణ్ణి పావుగా వాడుకుని ఎన్ని మాటలు వీలైతే అన్ని మాటలు పాండవుల మీద కాలు దువ్వి అర్జునుణ్ణి ఓడించినటువంటి వాడు కర్ణుడు అన్న కీర్తి పొందాలన్నది ఆయన ఉద్దేశ్యం. అందుకే దుర్యోధనుడు చెప్పినటువంటి పన్నాగాన్ని కర్ణుడు అంగీకరించలేదు.